నమస్తే, welcome to TG24TV. నేను మీ జర్నలిస్ట్ యాసిఫ్. రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక వీడియో బాగా వైరల్ అవుతా ఉన్నది. ఆ వీడియో చూసిన తర్వాత నాకు నిజంగా పానీపూరి తింటే ప్రాణం మీదకి వస్తుందా అని చెప్పేసి ఆలోచన చేస్తే వైరల్ అయిన వీడియో గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఏంటంటే, ఒక మహిళ ఒక పానీపూరి తింటుండగా ఆమె దవడ, కింది దవడ అనేది ఓపెన్ అయ్యి క్లోజ్ కాకుండా అట్లనే ఉంది. హాస్పిటల్కి వెళ్ళినా కూడా డాక్టర్లు టెస్ట్ చేసి ఈమె దవడ క్లోజ్ అవ్వడం చాలా కష్టం అని చెప్పేసి చెప్పిళ్ళు. చాలా ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఇప్పటికీ క్లోజ్ అయ్యిందా అనే డౌట్ మాత్రమే ఉన్నది. సో మనం ఇక్కడ పరిశీలన చేస్తే పానీపూరి తింటే నిజంగా దవడ అనేది ఓపెన్ అవుతుందా? పానీపూరి ఉన్నది ఎంత సెన్సిటివిటీగా ఉంటుందండి. దాంట్లో ఏదైతే పప్పు ఉంటుందో అది దాంట్లో వేయాలంటేనే ఇట్లా కొన్ని కొన్ని సందర్భాలలో చితుకుతా ఉంటాయి. అటువంటి పానీపూరి నోట్లో పెడుతుండగా దవడ ఓపెన్ అయిందని చెప్పేసి చాలా వైరల్ అయిపోయింది. వాస్తవానికి ఇక్కడ పానీపూరి తినడం వల్ల ఆ దవడ అనేది ఓపెన్ కాలేదు. కేవలం ఆమెకున్న ఒక న్యూరలాజికల్ డిజార్డర్ ఏదైతే ఉన్నదో ఆ డిజార్డర్ వల్ల ఆమె దవడ ఇలా ఓపెన్ చేసినప్పుడు అది అలానే ఉండిపోయింది. సో దీనికి ఇది అని చెప్పేసి చెప్పడానికి ఇంకొక ప్రూఫ్ కూడా ఉందండి. అది ఏంటంటే, సేమ్ ఆ మహిళకి ఏ విధంగా అయితే దవడ తెరుచుకుపోయిందో అదే విధంగా ఒక రైల్లో ప్రయాణిస్తున్నటువంటి ఒక వ్యక్తికి సేమ్ అలానే దవడ ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోయగానే అక్కడ ఏం జరిగిందంటే, రైల్వే అధికారులు వెంటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి రైల్వే వైద్యుని ద్వారా ఆ దవడ అనేది కొంత క్లాతులు ఇలా పెట్టి సెట్ చేయించడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు కేసెస్లలో మనం అబ్జర్వ్ చేస్తే ఈ వ్యక్తి పానీపూరి కానీ ఎటువంటి ఆహార పదార్థం కానీ తినడం లేదు, అయినా ఓపెన్ చేసిన టైంలో అది అలానే ఓపెన్ అయ్యి ఉంది. కానీ అక్కడ పానీపూరి తినడం వల్లనే, పానీపూరి వల్లనే అని చెప్పేసి ఏదైతే వైరల్ అవుతా ఉన్నదో అది వాస్తవానికి అవాస్తవం. అది మీరు అబ్జర్వ్ చేయండి, మీరు ఆలోచించండి, అది అవాస్తవం. కాకపోతే ఏంటంటే ప్రాణం మీదకి తెచ్చిన పానీపూరి వల్ల ప్రాణం పోతుందా అన్న వార్తలన్నీ మనం చూసాం. సో ఏమైనా ఇటువంటి ఏమైనా ఉంటే క్లారిటీగా పబ్లిక్కి అర్థమయ్యే విధంగా అనాలిసిస్ చేయడం కానీ, పబ్లిక్కి అర్థమయ్యే విధంగా వార్తలు అనేది పెడితే బాగుంటుంది అని చెప్పేసి నా అభిప్రాయం. ఇప్పటికీ ఇంత చెప్తున్నప్పటికీ పానీపూరి అనేది ఆరోగ్యకరమైన ఫుడ్, పానీపూరి వల్ల ఎటువంటి రోగాలు రావని నేను చెప్పను. ఎందుకంటే పానీపూరి అనేది అది కొన్ని కొన్ని ప్లేస్లలో నీట్గా పెడతా ఉంటారు, కొన్ని కొన్ని ప్లేస్లలో అసలు అవి తినడం వల్ల కూడా రోగాలు వచ్చి పోతూ ఉంటారు. సో అట్లా ఏదైనా ఫుడ్ పాయిజన్ వల్ల కానీ, ఏదైనా పానీపూరి తినడం వల్ల పాయిజన్ కానీ ఇంకేదైనా ఎఫెక్ట్ జరిగితే ఆ విధంగా పానీపూరిని పెడితే బాగుండదేమో అని చెప్పేసి నా ఆలోచన. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.